అస్సలాము అలైకుం to all my YouTube channel viewers. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం వ్యాపారంలో నష్టపోయిన ఒక వ్యక్తి గౌరవనీయులైన అబ్దుల్ ఖాదర్ జిలానీ రజలతను యొక్క సన్నిధిలో కలిసే సన్నివేశం గురించి తెలుసుకుందాం. ఒకరోజు ఒక వ్యక్తి వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఆ వ్యాపారంలో ఆ వ్యక్తికి నష్టాలు కలుగుతూ ఉంటాయి. ఆయన ఒకరోజు గౌరవనీయులైన అబ్దుల్ ఖాదర్ జిలానీ రజలతను యొక్క సన్నిధికి వచ్చి తన యొక్క బాధని చెప్పుకుంటారు. గౌసెపాక్ యొక్క మరో యొక్క నామము అబ్దుల్ ఖాదర్ జిలానీ. అబ్దుల్ ఖాదర్ జిలానీ గారు ఆ వ్యక్తికి ఒక మంచి వజీఫా ఇస్తారు. ఆ వ్యక్తి యొక్క బాధని విని ఆ వజీఫా ఏమిటంటే, ఎప్పుడైతే ఆ వ్యక్తి 10 రూపాయలు సంపాదిస్తారో ఆ 10 రూపాయలు 1 రూపాయి అల్లా యొక్క మార్గంలో ఖర్చు చేయండి అని అబ్దుల్ ఖాదర్ జిలానీ రజలతను గారు ఆ వ్యక్తికి సలహా ఇస్తారు, బోధిస్తారు, ఆదేశిస్తారు. ఆ వ్యక్తి గౌసెపాక్ గారి యొక్క ఆదేశాల మేరకు తూచా తప్పకుండా ప్రతిరోజు వ్యాపారంలో వచ్చే డబ్బులలో 1 రూపాయి అల్లా యొక్క మార్గంలో ఖర్చు చేస్తూ ఉన్నారు. 10 రూపాయలు సంపాదిస్తే అందులో 1 రూపాయి అల్లా మార్గంలో ఖర్చు చేస్తున్నారు. అలాగా రొటీన్గా డైలీ చేస్తుండగా అల్లా ఆ వ్యక్తి యొక్క వ్యాపారంలో అభివృద్ధి దిశగా పెంచాడు. 6 నెలల తర్వాత ఆ వ్యక్తి తిరిగి గౌసెపాక్ రజిల్లా తలను దగ్గరికి వచ్చి కలుస్తారు. అప్పుడు గౌసెపాక్ గారు ఆ వ్యక్తితో ఇలా అంటారు, ఎలా ఉంది నీ యొక్క వ్యాపారం అని. అప్పుడు ఆ నష్టపోయిన వ్యక్తి ఇలా అంటారు, అల్లా యొక్క దయతో, అల్లా యొక్క కరుణతో మీరిచ్చిన ఆదేశాల మేరకు నేను తూచా తప్పకుండా డైలీ అమలు చేసేవాడిని. ఈ అమలు ద్వారా అల్లా నా యొక్క వ్యాపారంలో అభివృద్ధిని ఇచ్చాడు, నాకు లాభాలు ఎక్కువ వచ్చాయి. నేను ప్రతిరోజు వచ్చే డబ్బులలో ఒక వంతు అల్లా మార్గంలో ఖర్చు చేసేవాడిని. నేను మొదటగా వచ్చిన లాభాలలో అల్లా మార్గంలో 1 రూపాయి కూడా ఖర్చు చేసేవాడిని కాదు. కానీ ఇప్పుడు నేను ఎంత సంపాదించినా అందులో కొంత భాగం ఇతరులకి దానం చేయడం, అల్లా మార్గంలో ఖర్చు చేయడం చేస్తున్నప్పుడు నా యొక్క వ్యాపారంలో అభివృద్ధి చూడడం నేను చూశాను, అభివృద్ధి చెందడం నేను చూశాను అని ఆ వ్యక్తి గౌసేపాక్ గారికి చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇంకో మాట ఏమంటారంటే, 6 నెలల క్రితం నేను నష్టాల్లో ఉన్నప్పుడు నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, ఒక ఒంటె కూడా లేదు. కానీ ఇప్పుడు నేను బిజినెస్లో, వ్యాపారంలో చాలా బిజీ అయిపోయి అభివృద్ధి దిశగా ముందుకెళ్తూ నా దగ్గర ఇప్పుడు 6 ఒంటెలు ఉన్నాయని గౌసేపాక్ రజలతను గారికి వినిపిస్తారు ఆనందంగా. ఇలాగా మనం కూడా మనం సంపాదించిన ధనములో కొంత వంతు అల్లా మార్గంలో ఖర్చు చేయడం వల్ల అల్లా మనల్ని కూడా లాభాల్లో అభివృద్ధిని కలిగజేస్తాడు. మన వ్యాపారంలో కూడా అభివృద్ధిని ఇస్తాడు. అల్లా ఎలా ఇస్తాడంటే అవి మన ఊహలు కూడా అందవు, మన ఆలోచనలు కూడా అందవు. అలాగా అల్లా మనకి ధనాన్ని ఇస్తాడు. సుబహానల్లా.
Please subscribe my YouTube channel. Thank you. Thank you for your valuable support.